అందరికి నమస్తే అండి, వుడెన్ స్టాఫ్ ఫుడ్ ఛానల్కి స్వాగతం.
ఈరోజు మన వీడియోలో కేవలం 2 నిమిషాలలో ఉప్పు శనగల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఓకే అండి, మనం డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావాల్సినన్ని శనగలను తీసుకోవాలండి. ఆ శనగలు నల్లవైనా పర్వాలేదు, బ్రౌన్ కలర్ ఉన్నా పర్వాలేదు.
శనగలలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మొత్తం శనగలకంతా అప్లై అయ్యేలాగా బాగా కలపాలండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఒక గంట సేపు ఎండకు పెట్టాలండి. ఓకే అండి, మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉంది.
కట్టెల పొయ్యి మీద అడుగు భాగం మందంగా ఉన్న కడాయి పెట్టేసుకొని కడాయిలో 1 కేజీ వరకు ఉప్పు వేసుకోవాలి. సన్న ఉప్పు వేయాలి.
ఇది నేను ఆల్రెడీ వాడిన ఉప్పే అండి, ఇదే నేను మళ్ళీ వాడుతున్నాను. ఏం పర్వాలేదండి, మళ్ళీ మళ్ళీ వాడచ్చు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్పును బాగా వేడి చేసుకోవాలండి. ఉప్పు బాగా వేడైన తర్వాత నూనె రాసి ఎండబెట్టుకున్న శనగల్ని కొన్ని కొన్ని వేసేసుకుంటూ కంటిన్యూగా కలపాలి. చూడండి ఎంత బాగా పుట్నాలు తయారవుతున్నాయో, 90% తయారవుతాయండి ఈ ప్రాసెస్లో కనుక మనం ఉప్పు శనగలు చేస్తే. ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలండి. ఇలా పుట్నాలు తయారైన వెంటనే ఇలా జాలి గంటతో మనం తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయినాయి కదా, చాలా బాగా అయినాయండి. కానీ మనం శనగలు వేసేటప్పుడే కొన్ని కొన్ని వేసుకుంటూ చేస్తే మంచిగా పుట్నాలు తయారవుతాయి అన్నమాట. ఒకేసారి ఎక్కువ వేయకూడదు. ఈ పుట్నాలను మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, లేదంటే అందరం ఇంట్లో ఉన్నప్పుడు మంచి టైం పాస్ కోసం కూడా ఇవి తినొచ్చండి. మంచి టైం పాస్ స్నాక్ అండి ఇది. అలాగే ఈ పుట్నాలతో మనము టిఫిన్లోకి చట్నీ కూడా చేసుకోవచ్చండి. పుట్నాలను బయట కొనవలసిన పనే ఉండదన్నమాట. చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు.
ఈజీగా చేసుకునే హెల్తీ స్నాక్ ఐటమ్ అండి ఇది.
ఈ శనగలలో ఫైబర్ చాలా రిచ్గా ఉంటుందండి. అంతే అండి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు ఈ పుట్నాలను మనం ఇంట్లోనే.
ఒక్కసారి చూపిస్తే పిల్లలైనా ఈజీగా చేసేస్తారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే మన వుడెన్ స్టాఫ్ ఛానల్ ఫాలో అవ్వండి.
Thank for watching.